A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్లపై తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎన్నో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. అంతేకాకుండా బీఆర్ఎస్ రాజకీయ ప్రత్యర్థులైన కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, దివంగత బీజేపీ నేత సుష్మా స్వరాజ్ పైన కూడా కవిత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పై ఆమె విమర్శలు చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంటే బీఆర్ఎస్ పార్టీకి అస్సలు పొసగదు అని అంటుంటారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ అయితే సందర్భం వచ్చినప్పుడు, సమయం దొరికినప్పుడు చంద్రబాబు నాయుడుపై విమర్శల బాణాలు ఎక్కువ పెడుతూనే ఉంటారు, సంధిస్తూనే ఉంటారు. తన రాజకీయం సాఫీగా సాగాలంటే చంద్రబాబును టార్గెట్ చేయడం ద్వారా తెలంగాణ భావోద్వేగాన్ని వాడుకోవాలి అనేది కేసీఆర్ వ్యూహంగా చెబుతూ ఉంటారు. ఆయన రాజకీయ వారసులైన B R S working president K T R, M L C Kavitha మాత్రం భిన్న వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటారు. తండ్రిలా కేటీఆర్ కూడా చంద్రబాబుపై ఒంటి కాలుపై లేస్తూ ఉంటారు. కానీ కవిత మాత్రం ఈసారి చంద్రబాబు నాయుడిని పొగడ్తలతో ముంచెత్తేశారు. అసలు ఎందుకు? చంద్రబాబు నాయుడుపై ఎప్పుడూ విమర్శలు చేసే బీఆర్ఎస్లో కవిత వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరమైన చర్చకు దారితీస్తున్నాయి. ఓ పాడ్కాస్ట్లో మాట్లాడిన కవిత తన తండ్రి కేసీఆర్ తన ఫేవరెట్ లీడర్ అంటూ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, కర్ణాటక సీఎం కూడా తనకు ఫేవరెట్ పొలిటీషియన్స్గా కవిత పేర్కొంటూనే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్ విషయంపై అడిగిన ఓ ప్రశ్నకు ఆసక్తికరమైన జవాబు చెప్పారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సిన్సియర్ అని, ఆయన ధైర్యంగా ఉంటూ ఎన్నో సవాళ్లను స్వీకరిస్తూ ఉంటారని చెప్పారు. అదేవిధంగా మంత్రి లోకేష్ చూపే ఆప్యాయత అద్భుతం అంటూ కొనియాడేశారు. ఆయన మెచ్యూర్డ్ లీడర్ అంటూ ప్రశంసించారు. ఇక బీజేపీలో దివంగత మహిళా నేత సుష్మా స్వరాజ్ అంటే తనకు చాలా ఇష్టమని చెప్పారు కవిత. ఇక ఇలా తమ పార్టీ రాజకీయ ప్రత్యర్థులు అందరిపైన పొగడ్తలు కురిపించడం మొదలుపెట్టారు కవిత. తన అన్న కేటీఆర్తో సత్సంబంధాలు కొనసాగిస్తున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పై మాత్రం విమర్శలు గుప్పించారు. ఇది ఎందుకు అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న. పవన్ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ తాను ఆయన్ను సీరియస్గా తీసుకోవడం లేదని కూడా చెప్పారు. ఒకప్పుడు స్వయం ప్రకటిత చేగువేరా అంటూ తనను తాను ఆదర్శవాదిగా చెప్పుకున్న పవన్ ఇప్పుడు ఒక తీవ్ర మితవాద రాజకీయ నాయకుడిగా మారిపోయారంటూ ఆరోపించారు. పవన్ పై తనకు ఏమాత్రము గౌరవం లేదని కవిత సూటిగా స్పష్టం చేశారు. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది అనే మాట అయితే ఇప్పుడు మొదలవుతోంది అందరి మధ్య. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మరి బీఆర్ఎస్కి చంద్రబాబు నాయుడికి పడుతుందా? అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్స్ ఏంటి అనేది మనందరికీ తెలియాల్సి ఉంది. మరి ఈ కంటెంట్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.